Power star Pawan Kalyan అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు రానే వస్తోంది. పవర్ స్టార్ త్రివిక్రమల కాంబినేషన్ సినిమా ప్రారంభం అయి 3 నెలలు దాటేస్తున్నా ఆ సినిమాలో పవర్ స్టార్ ఎలా ఉండబోతున్నాడు, ఆ సినిమా పేరేంటి అన్న దానిపై నిర్మాతలు గోప్యత పాటిస్తున్నారు. త్రివిక్రమ్ పవర్ స్టార్ల కాంబినేషన్ సినిమా అంటే వెంటనే గుర్తొచ్చే చిత్రం అత్తారింటికి దారేది. ఈ సినిమా అప్పట్లో బాక్స్ ఆఫీస్ రికార్డులను బద్దలు కొట్టింది. తిరిగి అదే కాంబినేషన్ లో ఓ మాస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ను దర్శకుడు త్రివిక్రమ్ తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాపై పవర్ స్టార్ అభిమానుల అంచనాలు ఆకాశాన్నంటాయి. దానికి ఓ కారణం ఉంది. ఈ సినిమాలో అందరూ పేరున్న నటీనటులే నటించడం, పైగా సంగీత దర్శకుడిగా అనిరుద్ సంగీత దర్శకత్వాన్ని వహించడం, పవర్ స్టార్ ఈ సినిమాలో సరికొత్తగా కనిపించనుండడం, ఇవన్నీ కలిసి ఈ సినిమాపై పవర్ స్టార్ అభిమానుల్లో ఉత్సుకతను రేకెత్తించాయి. ఇంతలా పవర్ అభిమానులు ఎదురుచూపులు చూస్తున్న వేళ ఆగస్టు 15వ తేదీ పవర్ స్టార్ త్రివిక్రమల సినిమా టైటిల్ ను ఫస్ట్ లుక్ ను విడుదల చేయబోతున్నారని సమాచారం. ఈ సినిమాలో పవర్ స్టార్ సరసన ఇద్దరు ముద్దుగుమ్మలు keerthi suresh, anu emmanuel హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ చిత్రం పవర్ స్టార్ అభిమానులకు ఓ మంచి చిత్రం కావాలని కోరుకుందాం.